నమస్తే అండి, నేను మీ రూపా. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగానే ఉన్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. టైం అయితే 6 గంటలు అవుతుందండి. పొద్దున్నే 5:30కి నిద్రలేచి ముందు ఇల్లు వాకిలు మొత్తం కూడా ఊడ్చేసి నేను ఫ్రెష్ అయ్యి ఇంకా వంట పని అయితే స్టార్ట్ చేశాను. ఇంకా వంట స్టార్ట్ చేసే ముందు గ్యాస్ స్టవ్ని అయితే తుడుచుకుంటున్నా. పొద్దున్నే కాబట్టి ఇంకా పిల్లలు అయితే నిద్ర లేవలేదు, అందుకనే ప్రశాంతంగా ఉంది. అందుకే ఒరిజినల్ కూడా పెట్టేశానండి. నార్మల్గా మా పిల్లలు లేచిన తర్వాత అయితే అసలు ఇంకా చెప్పనవసరం లేదు. వాళ్ళ అరుపులకి ఇంకా బయట పక్షుల అరుపులు కాదు కదా, నా మాటలు నాకే వినబడవు. ఇద్దరు ఒక చోట ఉన్నారంటే ఇంకా అంతే సంగతి. ఇంకా వాళ్ళు లేవనప్పుడు మాత్రము పొద్దున్నే మాత్రము ఇంత ప్రశాంతంగా ఉండిద్ది అనమాట. నేను అందుకనే చాలా వరకు ఒరిజినల్ వాయిస్ అనేది మ్యూట్ చేసేస్తాను. పిల్లలు ఉన్నప్పుడు చాలా గట్టిగా అరుస్తూ ఆడుకుంటుంటారు. కానీ పిల్లలు లేవకముందే పని స్టార్ట్ చేశానంటే చూసారు కదా ఎంత ప్రశాంతంగా ఉందో. అది కాకుండా పక్షుల అరుపులు కానీ కీటకాల శబ్దాలు కానీ చాలా స్పష్టంగా వినిపిస్తాయి. అందుకనే ఈరోజు పిల్లలు లేవకముందు షూట్ చేసిన వీడియో అంతా కూడా ఒరిజినలే పెట్టేశానండి. నాకేంటంటే పొద్దున్న లేవగానే వంటగదిలోని ఫస్ట్ ఒక క్లాత్ పట్టుకొని గ్యాస్ స్టవ్ అలానే పైన ఇది ఉంది కదా బండ అంతా కూడా నీట్గా తుడుచుకోవటం అలవాటు. తుడుచుకున్న తర్వాత వంట అయితే స్టార్ట్ చేస్తాను. గిన్నెలు అప్పటికే కడిగేసాను అనమాట. అంటే నైటు తినే ఉంటాయి కదా, వాటి వరకు మొత్తం కడిగేసాను. సో అందుకని కిచెన్ అంతా కూడా నీట్గా కనిపిస్తుంది. ఒక అరగంట అంటే 5:30కే లేచాను కదా, సో అందుకని కొంచెం గిన్నెలు కడగడం, ఇల్లు వాకిలు ఊడ్చి బయట ముగ్గు అయితే పెట్టేసుకున్నాను. బట్టలు అయితే ఉతకలేదు, నానబెట్టేసి వదిలేసాను. మళ్ళీ రేణుకి బాక్స్ పెట్టాలి కదా, మళ్ళీ ఎక్కడ ఆలస్యం అవుతుందని చెప్పి నేను ఇంకా ఫ్రెష్ అయ్యి వచ్చి వంట అయితే స్టార్ట్ చేశానండి. ఈ పని అంతా అయిపోయాక లాస్ట్లో బట్టలు ఉతుక్కుందాంలే అని ముందైతే ఇక్కడ బియ్యం కడిగేసి పెట్టేశానండి. నిన్న కొంచెం పని మీద చీరాల వెళ్ళాము. ఇంకా వచ్చేటప్పుడు అయితే ఇవైతే తీసుకున్నాను. ఇది నేను ఎప్పుడు కూడా తీసుకోలేదు, ఇదే ఫస్ట్. ఈ జగ్గిరి అంటారు కదా అదనమాట. అంటే ఇప్పుడు బెల్లము పంచదారకి రీప్లేస్ అనమాట. అందరూ కూడా బెల్లం కూడా చాలా తక్కువ యూజ్ చేయండి, ఈ జగ్గిరి అనేది తీసుకోండి అని అయితే అన్నారు. సో అందుకని అదైతే ఒకటి ప్యాకెట్ తీసుకున్నాను. నెక్స్ట్ ఏమో మల్టీగ్రెయిన్ పౌడర్ కూడా ఒకటైతే తీసుకున్నానండి. ఇది డైలీ ఒక 2-3 చెంచాలు జావలా కాచుకొని తింటే తాగితే చాలా మంచిది. నేను ఎప్పుడు కూడా రాగి పిండితో ఎక్కువ, కానీ అక్కడ అనుకోకుండా నేను మామూలుగా అయితే ఈ టానిక్ కోసమని వెళ్ళాను. కాకపోతే అక్కడ ఈ ప్యాకెట్స్ అన్నీ ఉన్నాయన్నమాట. ఇంక ఈ రెండు కూడా జగ్రి అలానే మల్టీగ్రెయిన్ పౌడర్ తీసుకున్నాను. ఈ టానిక్ అనేది మన సబ్స్క్రైబరే ఒకరైతే చెప్పారు, సజెషన్తో పాటు సూపర్ thanks కూడా చేశారు. Thank you so much అండి. సో ఇంకా చీరాల నుంచి వస్తూ ఇంక ఈ టానిక్ కూడా అయితే తీసుకొచ్చుకున్నా. ఇది యూజ్ చేసి నుంచి కొంచెం ఆకలి పుడుతుందనమాట. అంటే అది వరకు అంతగా ఆకలి వేసేది కాదు. నాకు మెయిన్ ప్రాబ్లం ఏంటంటే సగము ఆకలి పుట్టకే తిన్నానమాట. కానీ ఈ టానిక్ యూజ్ చేస్తున్నాను కదా ఈ 3-4 డేస్ నుంచి కొంచెం బెటర్గానే ఉంది. నాకేమో మరీ ఒక్కసారి అంత లావ్ అయిపోవాలని ఆశ అయితే ఏమీ లేదు. కాకపోతే ఏంటంటే కొంచెం వీక్గా ఉన్నాం కదా, కొంచెం యాక్టివ్గా ఉండాలి. సో దానికోసమనే కొంచెం మంచి ఫుడ్ అయితే తీసుకుంటున్నా. నెక్స్ట్ వీడియోలో అయితే ఇంకా మంచి మంచివి అయితే మీతో షేర్ చేసుకుంటానండి. లావుగా ఉన్న వాళ్ళదేమో ఒక బాధ, సన్నగా ఉన్న వాళ్ళదేమో ఒక బాధ. వాళ్ళేమో తగ్గడానికి కష్టపడతారు, మేమేమో కొంచెం లావు అవ్వడానికి కష్టపడతాము. రెండూ జరగవు. నేను ఈ మల్టీగ్రెయిన్ పౌడరు తీసుకొచ్చినప్పటి నుంచి కూడా ఇప్పటికి 4 డేస్ అవుతుందనమాట. డైలీ కూడా పొద్దున్నే నేను రేణుకు ఒకవైపు బియ్యం కడిగేసి పెడతాను కదా, మరోవైపు ఏమో ఈ జావ అయితే కాస్తున్నాను. ఆ తర్వాత కర్రీ వండుతున్నాను అనమాట. ఎన్ని పనులున్నా సరే కరెక్ట్గా 7:30 8 అయ్యేసరికి కొంచెమైనా సరే ఒక గ్లాస్ అయినా సరే ఈ జావ అయితే మల్టీగ్రెయిన్ పౌడర్ జావ అయితే కాచుకొని తాగేస్తున్నాను. ఆ తర్వాత మిగతా బ్యాలెన్స్ ఇంటి పని చేసుకుని తర్వాత అన్నం తింటున్నాను. ఒకవేళ నేను మర్చిపోయినా సరే మా వారు ఫోన్ చేసి మరీ గుర్తు చేస్తారనమాట, జావ కాచుకుని తాగావా లేదా అని. మళ్ళీ జావ అంటే ఏదో అనుకోకండి, ఇదే దీన్నే మా కల్లి ఇక్కడ జావ అని పిలుస్తారు. అమ్మ వాళ్ళ సైడ్ ఏమో అంబలి అంటారనమాట. ఎక్కువగా రాగి పిండితోటే నాకు అలవాటు, రాగి పిండి అంబలి చేసుకొని తాగటమే. కాకపోతే ఏంటంటే ఇప్పుడు మల్టీగ్రెయిన్ పౌడర్ నేను అక్కడ చూశాను, లేదంటే తైదు పిండి, ఇక్కడ రాగి పిండిని తైదు పిండి అంటారు కూడా. ఆ రాగి పిండినే తీసుకొచ్చుకునేదాన్ని ప్యాకెట్. లైక్ అక్కడ ఎలాగో మల్టీగ్రెయిన్ పౌడర్ కదా, నేను కూడా ఎప్పుడు కూడా యూజ్ చేయలేదు, ఎక్కువగా రాగి పిండే యూజ్ చేసేదాన్ని. సో అందుకని ఇది తీసుకున్నాను. ఈ బెల్లం అయితే ఒక డబ్బాలో అయితే వేసుకున్నారు. మళ్ళీ బయట ఉంటే ఎలకలు తిరుగుతున్నాయి ఈ మధ్య అసలే. సో అందుకని చెప్పి కొంచెము ఏది కూడా బయట ఉంచట్లేదు, అన్నిటినీ కూడా ఎక్కడికక్కడ డబ్బాల్లో పెట్టి స్టోర్ చేసుకుంటున్నాను. మల్టీగ్రెయిన్ పౌడర్ ప్యాకెట్ ఏమో పోయకుండా ప్యాకెట్ ప్యాకెట్ అలాగా నా దగ్గర స్టీల్ డబ్బాలు ఉన్నాయి కదండి, ఆ స్టీల్ డబ్బాలు అయితే పెట్టేస్తున్నాను. అవసరమైనప్పుడు డైలీ కూడా ఒక 2 3 చెంచాలకైతే కాస్తున్నాను. కాచి నాకు అలానే తాతయ్యకి, మామూలుగా అయితే నాన్నమ్మ కాచేది మొన్నటి వరకు, ఇప్పుడు మానేసింది. నేను ఎలాగో కాస్తున్నాను కదా అని చెప్పి ఇంకా తాతయ్యకి కూడా డైలీ ఒక గ్లాస్ అయితే ఇస్తున్నాను. మా వారైతే చాలా తక్కువ. ఇంకా రేణుకి పిల్లల సాత్వికకు కూడా కొంచెం కొంచెం ఇస్తున్నాను అనమాట. సాత్విక బెల్లం వేస్తే బాగానే తాగేసిద్ది, నార్మల్గా సాల్ట్ ఇలాంటివి వేస్తే మాత్రం అసలు ఇష్టపడట్లేదు. మరోవైపు రైస్ కూడా పొంగొచ్చిందనమాట. ఇంకా మూత తీసేసి స్లిమ్లో పెట్టేశాను. ఇంట్లోనే కూరగాయలు ఏమీ లేవన్నమాట, అన్నీ అయిపోయాయి. మా వారేమో ఇంకా మార్కెట్కి వెళ్ళారు, వస్తే తీసుకొస్తున్నారు. ఈలోపు మిగతా పని చేసుకుంటే రాగానే వంట అదే కర్రీ స్టార్ట్ చేయొచ్చని. కాకపోతే ఇంకా రేణుకి బాక్స్ పెట్టాలి కదా, ఇంకా తన కోసమే ఏం చేయాలని చెప్పి ఆలోచిస్తున్నా. అదే కూరగాయలు ఉంటే పాటికి మరోవైపు కూరగాయలు కట్ చేసుకుంటూ ఉండేదాన్ని. ఇంకా జావ అయితే రెడీ. ఒక 10 నిమిషాలు 15 నిమిషాలు అలాగా ఉడికిస్తానమాట. ఇంకా అక్కడితో ఆపేస్తాను. కాసేపు చల్లారినాక ఇందులో బెల్లం కానీ పాలు కానీ లేదంటే మజ్జిగ కానీ వేసుకొని తాగితే బాగుంటుంది. పంచదార అయితే అస్సలు యూజ్ చేయట్లేదు. ఇక్కడేమో రేణు స్కూల్కి వెళ్ళిపోయింది కదా, సో అందుకని తన కోసమని ఫస్ట్ కొంచెం చల్లార పెడదామని గ్లాస్లోకి అయితే వేసుకున్నాను.
రేణుకి నేను సాల్ట్ అయితే వేసి ఇచ్చేసాను. ఇందులో ఒక్క రకం కాదనమాట. ఏటి రాగులు, సజ్జలు, కొర్రలు, ఇంకా సోయా బీన్స్, చాలా రకాలు ఉన్నాయి. ఓ దగ్గర దగ్గర 25-30 రకాలు వేసారనమాట. మొత్తం మల్టీగ్రెయిన్. అక్కడ చూస్తున్నారు కదా ఫోటోలో, అవన్నీ కూడా యాడ్ చేశారు అని ఉంది దాని మీద. జావ కాచి చల్లారడానికి పక్కన పెట్టాను కదండి. ఇంకా గ్యాప్లోనైతే రేణుని సాత్వికని నిద్ర లేపేసి వాళ్ళకైతే స్నానాలు చేపించేశాను. ఇంకా మా వారైతే రాలేదనమాట. ఇంకా ఇంట్లో జీలకర్ర ఉంటేనే జీరా రైస్ అయితే చేసేసి ముందు వాళ్ళకైతే ఇచ్చేసాను, తింటున్నారు. ఇంకా రేణుకి బాక్స్ కూడా జీరా రైసే బాగుంది పెట్టమ్మా అంటే ఇంకా అదే పెట్టేశాను. ఇంతలో మా వారైతే వచ్చారనమాట. వస్తూనే ఇంకా తినడానికి అయితే ప్యాకెట్స్ తీసుకొచ్చారు. ఎక్కువగా నేను ఇంట్లోకి తీపి అయితే వద్దనేస్తాను, ఏమైనా తీసుకొస్తే కారపియే తీసుకురా అంటానమాట. కానీ అవి పైన ఉన్నాయి చూసారు, అవి మా ఆయనకి నచ్చి అంట, పాలకాయలు అంటే వాటిని. మా చిన్నప్పుడు మా అమ్మ ఎక్కువగా ఇంట్లోని ఈ పాలకాయలు చెకోడీలే ఎక్కువగా చేసేదనమాట. కాకపోతే ఇలా పాకం తీసినవి కాకుండా నేరుగా పిండిలోనే పంచదార లేని బెల్లం కానీ కలిపేసి చేసేసేవాళ్ళం, ఇలా పాకం తీసేవాళ్ళం కాదు. కానీ పాకం తీయకపోయినా సరే అవి చాలా టేస్టీగా ఉండేవి. ఇవి పంచదారతో పాకం తీసినవి. ఇక్కడేమో రేణుకి బాక్స్ పెట్టేశాను, తను చక్రాలు పెట్టమందనమాట స్నాక్స్ కింద. ఇంకా తనకైతే అవి పెట్టేశాను. ఇంకా పక్క నుంచి మా సాత్విక గోల, ఆ పాలకాయలు ఉన్నాయి కదా అవి ఇమ్మానమాట. ఇంకా తనకి కూడా చించేసి వేరే బాక్స్లో అయితే వేసి ఇచ్చాను. ఈ బాస్కెట్ మీకు గుర్తుందా అండి? నేను అప్పుడు సాత్విక కోసం తీసుకున్నానని చెప్పాను కదా. ఇంకా సాత్వికనైతే ఎలాగో స్కూల్లో వేయలేదు కదా అని ఇప్పుడు రేణుకైతే పెట్టి పంపిస్తున్నాను. రేణుది పాతది కదా, సో కొంచెం లోపల బాగా చినిగిపోయిందనమాట. కానీ చాలా బాగా యూజ్ చేసుకుందిలేండి, బాగా వాడుకుంది. ఇంకా కొత్తది కావాలమ్మా అంటేనే ఇంక ఇంట్లో సాత్వికది ఉంటే అదైతే ఇచ్చేసాను. ఇంక ఇక్కడ చిన్న చిన్నది బయట ఉంటే మెత్తబడిపోతాయి కదా అని చెప్పి ఇంకా వీటిని అయితే బాక్స్లో పెట్టేసుకున్నాను. మా సాత్విక ఏమో ఇంకా అవి ఇచ్చే వరకు నా ప్రాణాలు తోడేస్తుంది, <laughs> ప్యాకెట్ ప్యాకెట్ తీసుకెళ్ళిపోయేలా ఉంది వదిలితే. ఇంకా తనకి కూడా చించేసి అయితే కొన్ని వేసి అయితే ఇచ్చాను. ఇంకా తను ఇక్కడ డ్యూటీ ఎక్కేసిద్ది. రేణు ఇంకా ఇంటి నుంచి బయటకు వెళ్ళింది అంటే సాత్విక మంచం ఎక్కేసి బొమ్మలు పెట్టమనిద్ది అనమాట, తన టైమింగ్ అది. మళ్ళీ 9:30 అలాగ అయ్యేసరికి ఆయమ్మ వచ్చి పిలిచిద్ది కదా, ఈ లోపు తన్ని రెడీ చేస్తే ఇంకా అంగన్వాడికి వెళ్ళిపోయిద్ది. మా వారు మార్కెట్ నుంచి వస్తే ఒక ముంత అయితే కొనుక్కొచ్చారు డబ్బులు వేసుకునేది. ఇంకా రేణు అయితే రెడీ అయిపోయింది కూడా. ఇంకా తనకి బస్సు కొంచెం టైం ఉందిలేండి, కొంచెం తొందరగానే ఈ మధ్య అయితే రెడీ చేసేస్తున్నాను, తర్వాత పని చేసుకోవచ్చులే ఇంట్లో పని అని. మళ్ళీ అప్పటికప్పుడు ఎక్కువ తనని ఎందుకులే టెన్షన్ పెట్టడం అని చెప్పి నేనే కొంచెం తొందరగా పని చేసుకుంటున్నా. ఇంట్లోనే చిన్న ముంత ఉంది, కాకపోతే అది బాగా చిన్నదనమాట. కాగితాలు వేసినా సరే ఊపిరాడదు, అలానే ఎన్ని కూడా పట్టవు.
ఇంకా చిల్లర అయితే వేయటానికి అవ్వదు, ఎందుకంటే చిల్లర డైలీ మంచినీళ్ళ బండి వచ్చింది కదా, దానికే సరిపోతాయి. ఇంకా మొదట అయితే వీళ్ళిద్దరితోటే వేపించుతాము. ఎప్పుడు ముంత తీసుకొచ్చినా సరే వీళ్ళిద్దరే వేస్తారు. మా వారు నేనేంటంటే ఎప్పుడు మా ఇద్దరికి ఎక్కడ డబ్బులు చిక్కినా సరే ఒకరికి తెలియకుండా ఒకరు వేసేస్తాము. అంటే మళ్ళీ ఆ డబ్బులు ఎలా ఖర్చు అయిపోతాయి కూడా మనకి తెలియదు. ఇంకా అప్పుడు ఏదో ముంతలో వేసేస్తే అందులోనైనా ఉంటాయి కదా అని డేట్ అయితే రాస్తున్నారు. ఎప్పుడు ముంత తీసుకొచ్చినా డేట్ అయితే ఖచ్చితంగా వేస్తాము. అంటే ఎన్ని రోజులు అయిందని ఒక చిన్న మనకి అంచనా ఉండిద్ది కదా. ఇలాంటి చిన్న చిన్న సేవింగ్స్ ఏంటంటే మనకి ఇంట్లోనే ఎప్పుడైనా కష్టకాలంగా ఉన్నప్పుడు ఉపయోగపడతాయి. అలానే ఏదైనా ఎమర్జెన్సీగా హెల్త్ పరంగా ఏమైనా ఇష్యూస్ వస్తే కూడా ఉపయోగపడతాయి. ఏమీ ఉండదు, మనము సంపాదించే సంపాదనలో 100 రూపాయలు కూడా ఒక 10 రూపాయలు ఇందులో వేసుకుని 90 రూపాయలైనా ఖర్చు పెట్టుకోవచ్చు. మనకి దాపెట్టామని ఒక చిన్న సాటిస్ఫాక్షన్ కూడా ఉండిద్ది. అందుకని మేము ఎప్పుడు మార్కెట్ నుంచి రాగానే వేస్తుంటామన్నమాట. అలాగా ఇదివరకు కూడా ఒక వీడియోలో మీతో షేర్ చేసుకున్నాను. ఆ వచ్చే డబ్బులతో కూడా ఏదో ఒకటి ఇంట్లోనే ఖర్చు ఉంటుంది మాకు. ఏదో వస్తువులు బంగారం కొనేంత కాదు కానీ మళ్ళీ ఇంట్లోకే ఏదైనా గట్టి అవసరం వచ్చినప్పుడు తీసుకుంటామన్నమాట. ఒకరి దగ్గర అడగకుండా, ఒకరి దగ్గర చేయి చాపి అడగవలసిన అవసరం రాకుండా అప్పుడప్పుడు ఇలాంటి సేవింగ్స్ అనేవి మనకి హెల్ప్ అవుతాయి. ఇలా ఎన్ని ముంతలు పగలగొడతారు సిస్టర్ అని మీరు అనుకోవచ్చు. 150 రూపాయలు ముంత కాడ ఆలోచించకూడదు, ఎందుకంటే ఆవర మనం అందులోనే 10, 15, 20 వేలు వరకు దాచుకుంటాం కదా. అదే ఆ ముంత లేకపోతే ఆ డబ్బులు ఎలా ఖర్చు అయిపోతాయి కూడా మనకి తెలియదండి. అందుకనే నేను ఎప్పుడు కూడా మళ్ళీ పగిలిపోయిన ముంతల్ని నేను పడేయనమాట. అందులో ఏదో ఒక మొక్కలు అయితే వేస్తాను. ఆల్రెడీ ఇంట్లో ఒక ముంత ఉంది పెద్దది, సో దాన్ని ఎలా యూజ్ చేస్తాను అనేది కూడా మీతో షేర్ చేసుకుంటానండి. ఇదివరకు పగలగొట్టిన ముంత ఉందన్నమాట. ఇంకా మా వారేమో కూరగాయలు తీసుకొచ్చారు కదా, ఇంకా చామదుంపలు, ఈ చుక్కకూర అనమాట. చుక్కకూర తీసుకొచ్చారని నాకు అసలు ఫోన్లో కూడా చెప్పలేదు. కూరగాయలు అన్నారు కానీ ఇలా చుక్కకూర తెస్తున్నానని చెప్పలేదు. లేదంటే కొంచెం కందిపప్పు తీసుకురమ్మని చెప్పేదాన్ని. చుక్కకూరకి ఏంటంటే పప్పులో వేసి వండుకుంటేనే బాగుంటుంది. అయితే ఇక్కడ మొత్తం కట్టలన్నీ వండకుండా ఒక 2 కట్టలు మాత్రమే కట్ చేశాను. ఇంట్లోనే కొంచెం కందిపప్పే ఉందన్నమాట. మొత్తము ఈ చుక్కకూర కట్టలన్నీ వేస్తే బాగా పులుపు ఎక్కువైపోయిద్ది, టేస్ట్ ఉండదు. ఆ కందిపప్పుకు తగ్గట్టు ఒక రెండే రెండు కట్టలు అయితే నేను ఇక్కడ కట్ చేసుకున్నా. రేణు అయితే స్కూల్కి వెళ్ళిపోయింది.
ఇంట్లో
మాకు ఇంకా కర్రీ ఏమీ వండలేదు కదండి. ఇంకా చుక్కకూర అయితే 2 కట్టలు కట్ చేసి ఇంట్లో కొంచెం కందిపప్పు ఉంటే అది వేసి చుక్కకూర పప్పు అయితే వండేస్తున్నాను. ఇది కొంచెం ఉడకాలి కాబట్టి ముందు కుక్కర్లో పెట్టేస్తున్నా. టమోటాలు ఏమీ లేదు, ఎందుకంటే చుక్కకూర ఆల్రెడీ బాగా పులుపు కదా, ఇంకా టమాటో ఇవన్నీ వేస్తే బాగా పులుపు అయిపోయిద్ది. చుక్కకూర కడిగి కట్ చేయడానికి ముందే కందిపప్పు నానబెట్టేసాను ఇంట్లో ఉన్నది. ఇంకా అది కూడా వేసేసుకొని కొద్దిగా పచ్చిమిరపకాయలు, కొంచెం పసుపు, అలానే సాల్ట్ అయితే వేసేసుకున్నాను. వేసుకున్న వాళ్ళు కొంచెం పచ్చి ఉల్లిపాయలు కూడా వేసుకోవచ్చు, అలా కూడా బాగుంటుంది.
నేనేంటంటే తిరగమూతలో వేస్తాలని చెప్పి ఇంకా పచ్చి ఉల్లిపాయ ఏమి వేయకుండా వీటి వరకు అలాగా మూత పెట్టేశాను. ఇది ఉడికేలోపు బయట బట్టలు నానబెట్టానని చెప్పాను కదండి, ఆ బట్టలు అయితే ఉతికేసుకున్నాను. ఎండ మాత్రం అసలు మామూలుగా లేదు. అందుకనే 5:30కి లేచి పని స్టార్ట్ చేసుకుంటున్నా. కొంచెం 8, 8:30 అయ్యేసరికి కంప్లీట్ అయిపోవాలని. ఈ ఎండలోనే అసలు బయట పని చేయడం అంటే వామ్మో అసలు చుక్కలు కనిపిస్తున్నాయి. అందుకనే కొంచెం తొందరగానే లేచి పని చేసుకుంటాను. ఇంక ఈ బట్టలు ఉతికేసాను కదా, ఇప్పుడు వంట చేసిన వరకు కొంచెం గిన్నెలు ఉన్నాయి. కాకపోతే వంట అంతా పూర్తి అయిన తర్వాత ఆ గిన్నెలు కడుక్కోవచ్చులే అని చెప్పి ముందు బట్టలు ఉతికేసి ఆరబెట్టేస్తున్నాను. కానీ ఈరోజు ఏమనిపించిందంటే ఇంటి ముందు వాకిల్లో ముగ్గు పెడుతూ ఒక వీడియో అయినా షూట్ చేయాల్సిందే అనిపించింది. ఎందుకంటారా, ఈ రోజుతో మా ఇంటి ముందు వాకిలు మీకు ఎప్పుడు కూడా ఇంకా అలా కనిపించదనమాట. మొత్తం కూడా ఇంటి ముందు ఇసుక తోలించారని చెప్పాను కదండి, సో అదంతా కూడా మొత్తం మారిపోయింది. అందుకనే నాకు అసలు అనుకోలేదనమాట, అన్ఎక్స్పెక్టెడ్గా జరిగిపోయింది. లేదంటే ఖచ్చితంగా వీడియో షూట్ చేసేదాన్ని. సో అదంతా కూడా నేను ఒక వీడియోలో చెప్తానండి. ఇక్కడేమో పప్పు అయితే తిరుగుమూత పెట్టేసుకున్నాను. కొంచెమే అయ్యింది, కందిపప్పు తక్కువ కదా. ఇంక ఇందులో కొంచెమేమో మా తాతయ్య వాళ్ళకి పెట్టేశాను. ఇంకా నాన్నమ్మ కూడా కూర ఏమి వండలేదనమాట. ఇంకా ఎలాగో నేను వండాను కదా తీసుకెళ్ళి అని అయితే చెప్పాను. ఇంకా నాన్నమ్మకి మాకు అయితే అలా సరిపోయింది. నైట్కి మళ్ళీ వేరే ఏదైనా కూర వండుకోవాలి. పప్పుని వేరే గిన్నెలోకి అయితే తీసేసాను. ఇంకా అవన్నీ కూడా కడగడానికి గిన్నెలు అయితే ఉంటేనే అన్నీ కూడా కడిగేసుకున్నానండి. కడిగేసుకున్న తర్వాత ఇంకా కిచెన్లోనే ఈరోజు వీడియో అంతా సగం సగం కిచెన్లోనే ఉండిద్ది. ఎందుకంటే ఈరోజు కొంచెం జున్ను చేశాను, నెయ్యి కాచాను, అలానే చాక్ పీసులు ఈ ముగ్గురాలు చేస్తానని చెప్పాను కదండి బియ్యంతో, ఆ బియ్య పిండితో అవి కూడా చేశానమాట. ఈ బియ్యం పిండితోనే నేను ఈ ముగ్గురాలు చేయడము ఇదే ఫస్ట్ టైం అనమాట. ఇప్పటివరకు ఎప్పుడు కూడా చేయలేదు. ఎలా వస్తుందని చెప్పి ఎక్కువ నాకు కాకుండా ఒక గ్లాసుడు కూడా ఉండవు, గ్లాసుకి కూడా కొంచెం తక్కువే బియ్యం అయితే నానబెట్టుకున్నాను. నా దగ్గర రేషన్ బియ్యం లేవనమాట, నార్మల్ బియ్యమే నేను నానబెట్టేసుకున్నాను. ముందు వాటర్ ఏమీ వేయకుండా మిక్సీ పట్టుకున్నాను. అలా అయితేనే బియ్యము కొంచెం నలుగుతాయి. వాటర్ వేసామంటే అస్సలు నలగవు, చాలా టైం పడుతుంది. తర్వాత కొంచెం కొంచెం చేతితో అలా కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ మెత్తగా అయితే మిక్సీ పట్టేశానండి. ఆ మిక్సీ పట్టిన దాన్ని ఇలా ఒక కాటన్ క్లాత్లోకి అయితే తీసుకున్నాను. నేనేమో చేయడము మొదటిసారి కాబట్టి కాటన్ క్లాత్లో వేసినప్పటిని అయ్యో అనవసరంగా వేస్తేనే ఆ క్లాత్ కంటుక్కునిద్దేమో అని చెప్పి కొంచెం భయపడ్డాను. కానీ అసలు నాకు ఇంకా ఒత్తే కొద్దీ ఇంకా అలా ఒత్తాలనిపించింది అనమాట. భలే స్మూత్గా ఉంది. కాకపోతే ఏంటంటే కొంచెం మనం మెత్తగా పట్టుకోవాలి, ఎందుకంటే ముగ్గేసేటప్పుడు కొంచెం బాగా నీట్గా వచ్చింది. ఇలాంటివి ఏమైనా చేసేటప్పుడు రిజల్ట్ కూడా ఎలా ఉండిద్దో వెంటనే తెలియాలని చెప్పి ఇంకా అందులోనే చిన్న ముద్ద ఒక కూరగిన్నెలో కలిపేసుకొని అలాగ ఒక చిన్నగా ఒక 4 గీతలు అయితే గీసాను. ఫస్ట్ ఏం అనిపించలేదు, కానీ కాసేపటికి మళ్ళీ నేను ఇలా ఒత్తుకున్నాను కదా తేమంతా పోవడానికని చెప్పి ఇలా కొంచెం గట్టిగా ఒత్తుతూ ఇలా అయితే మొత్తం తేమ పోయే వరకు పిండి గట్టిగా అయ్యేంత వరకు ఇలా అయితే చేసుకున్నాను. తర్వాత వెళ్ళి చూశాను, మొత్తం ఆరిపోయిన తర్వాత అసలు ఇంటిలో పెయింటింగ్ వేస్తే ఎలా ఉండిద్దో వైట్ కలరు అలా ఉందనమాట.
నా మతిమరుపు ఏంటంటే అది వీడియో తీయడం మర్చిపోయాను నేను. ఇలా గట్టిగా మనము ఒత్తుకున్నామంటే ఇందులో ఉన్న తేమ అంతా పోయిద్ది అనమాట. చుట్టడానికి బాగా నీట్గా వచ్చింది. తేమ ఏమైనా ఉంటే మనకి చేతికి అతుక్కుపోయిద్ది. సో ఇలా నేనైతే పిండి అయితే మాత్రము నేను క్లాత్లో అటు ఇటు అట్ట నెట్టేసరికి చాలా స్మూత్గా అయిపోయింది. మొత్తం కొంచెం కొంచెంగా ఇలా అయితే చుట్టుకొని ఇలా చాక్ పీసులాగా అలానే కొంచెం ఏమో నార్మల్గా ఒత్తుకునేవి కూడా చేసుకున్నాను. తేమ తగిలితే మాత్రము చేతికి అతుక్కుపోతుంది. ఇలానే పిండిని కొంచెం కొంచెం తీసుకొని చుట్టుకొని ఇలా అయితే చేసుకోవాలి. ఎండ కూడా గట్టిగానే ఉందన్నమాట బయట. సో లక్కీగా నాకైతే ఇవి ఒక్క రోజులోనే ఆరిపోయాయి కూడా. ఎక్కువ టైం కూడా పట్టదు ఆరటానికి, చాలా తొందరగానే ఆరిపోతున్నాయి. ఎటువంటి సందేహం లేకుండా చాలా చక్కగా చేసుకోవచ్చండి. నేను ఫస్ట్ కూడా కొంచెం డౌట్ పడ్డాను, కానీ చాలా సింపుల్గా ఉంది. బియ్యం నానబెట్టడము, మిక్సీ పట్టడమే. ఇంకా తర్వాత ప్రాసెస్ అంతా ఈజీనే. ఎందుకంటే బియ్యం కాబట్టి కొంచెం నలగడానికి టైం పట్టిద్ది అంతే, ఇంకా అంతకు మించి ఏం లేదు. ఇంకా ఎక్కువ మొత్తంలో చేసుకోవాలంటే గ్రైండర్కైనా ఇచ్చేవచ్చు. నేనేంటంటే ఇది మనకి రోజుకు ఒక్కటి చొప్పున ఇలా యూజ్ చేసుకున్నా సరే బాగుంటుంది. నాకు తెలిసి ఒకరోజు ముగ్గు పెట్టినా అది 2-3 డేస్ కూడా ఉండొచ్చేమో, అంత చక్కగా ఉంది. ఏముంది ఇందులో చాక్ పీస్తో పెట్టినట్టే ఉంటాయేమో అని నేను అనుకున్నాను, కానీ అదంతా కూడా అసలు రాంగ్ అనమాట. అచ్చంగా మనము వైట్ వార్నిష్తో పెయింటింగ్ వేస్తే ఎలా ఉంటుందో అలా ఉందండి. నాకైతే మాత్రము బాగా నచ్చింది. ఎవరుగా నాకు కామెంట్ చేశారా కానీ చాక్ పీసులు యూజ్ చేయొద్దని, నిజంగా thanks అండి. మీరు చెప్పపోయింటే నాకు ఇవి చేయాలన్న ఆలోచన వచ్చేది కాదు. నాకు బాగా నచ్చింది. ఇంక ఎండ చూసారు ఎలా ఉందో, ఈ ఎండకి ఒక గంట బయట పెట్టినా సరే ఆరిపోతాయేమో అలా ఉంది. ఇంకా బట్టలు అయితే గాలికి పద్దాక ఎగురుతూ ఉంటాయి అనమాట. వీటి కోసం కూడా బట్టల క్లిప్పులు కూడా తీసేసుకున్నాను. చీరాల వెళ్ళామన్నమాట. సో ఆ వ్లాగ్ అనేది నేను నెక్స్ట్ అప్లోడ్ చేస్తాను. కొంచెం ఇంట్లోకి అవసరమైన సామాన్లన్నీ కూడా తీసుకున్నాము. నెక్స్ట్ టైం ఇక్కడైతే జున్ను చేస్తున్నాను. మా హస్బెండ్ వల్ల తమ్ముడైతే ప్యాకెట్ ఇచ్చి పంపించారు. వాళ్ళకి బరిగొడ్డు ఉందన్నమాట. ఇలా ఈ ప్యాకింగ్ చూసిన తర్వాత నాకు జున్ను పాలు ఇలా ప్యాకింగ్ చేసి ఒకవేళ అమ్ముతారేమో బయట అనిపించింది. అలా ప్యాకెట్ పంపించారు. అవి ఆ జున్ను పాలు అయితే నేను ఇక్కడ జున్ను అయితే కలుపుకుంటున్నా. ముందైతే బెల్లంని తురిమేసి పెట్టుకున్నాను. ఆ బెల్లంనేమో ఈ పాలల్లో ఎప్పుడు జున్ను చేసినా సరే ఇలా బెల్లము పాలల్లో బాగా కరిగించేసి వడకట్టేస్తాను. అందులో ఏమైనా డస్ట్ అలాంటిది ఏమైనా ఉంటే పోతుంది. ఇందులోనే కొద్దిగా యాలక్కాయలు అలానే మిరియాల పొడి కూడా వేసుకుంటున్నా. మిరియాల పొడి వేస్తే నిజంగా జున్ను చాలా బాగుంది. నేను ఎప్పుడు కూడా మిరియాలు పెద్దగా వేయను అనమాట, యాలక్కాయలు మాత్రమే వేస్తాను. కానీ ఈ టిప్ మాత్రము మిరియాల పొడి వేసాను, చాలా బాగుంది. జున్ను పాలకి ఈ చిన్న సెట్ భలే సరిపోయింది. వీటిని నేను ఇల్లంపటి వస్తారు కదా వాళ్ళ దగ్గర అయితే చిట్టింటికలు ఇచ్చి తీసుకున్నాను. డెలివరీ టైంలోని బాగా నాకైతే జుట్టు ఊడిపోయింది. పిల్లలు ఊకొట్టి నుంచి తల్లులకి జుట్టు ఊడిపోయింది అంటారు కదా, నాకైతే మరీ బాగా ఊడిపోయింది. ఇంకా ఆ టైంలోనే ఊడిన జుట్టు అంతా కూడా ఇలా వెళ్ళినప్పుడు వచ్చినప్పుడు ఏదో ఒక వస్తువు తీసుకుంటా ఉండేదాన్ని అనమాట. ఇప్పుడు జున్ను చేసినా సరే పైన రోల్ పెట్టేస్తాను, చిన్నది నా దగ్గర ఉంది కదా. కాకపోతే ఇప్పుడు అది లేదనమాట ఇంట్లోని, మా పెద్దమ్మ వాళ్ళు తీసుకెళ్లారు. ఇంకా అందుకని ఇలా ఒక లోటతో నీళ్ళు అయితే పెట్టి వదిలేసాను. నెక్స్ట్ ఇది వచ్చేమో వెన్నండి, నెయ్యి కాయటం కోసమని వెన్న అయితే తీసుకొచ్చుకున్నాము. ఎప్పుడైనా సరే ఇంట్లోనే నెయ్యి అవసరమైతే మాత్రము బయట కొంటే ఎలాంటి కల్తీ కలిసిద్దో తెలియదు కదా, సో అందుకని ఇలా వెన్న పోసి తీసుకొచ్చి ఇంట్లోనే నెయ్యి అయితే కాచుకుంటాను. తీసుకొచ్చాక ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇంక ఇదేమో రాయిలాగా అయిపోయింది. మళ్ళీ ఎందుకైనా మంచిదిలే అని చెప్పి ఇంకా ఒకసారి అయితే కడగదామని ఇలా నీటిలో అయితే వేసుకుని మళ్ళీ ఒకసారి మంచిగా అయితే బయటకి ఇలా తీసుకుంటున్నా. ఎంత సాఫ్ట్గా ఉందంటే, ఒకప్పుడేమో పాలు పోపించుకునే వాళ్ళం కదా, ఇంకా పాలు ఏమో కాయగానే కాసేపు ఫ్రిడ్జ్లో పెడితే పైన అలాగ మీగడైతే తీసుకునేదాన్ని. అలా అయితే ఇంట్లో నెయ్యి చేసుకునేదాన్ని. కానీ ఇప్పుడు పాలు పోపించుకోవడం అంటే వాళ్ళు బరిగొడ్డు అమ్మేస్తారనమాట. ఇంకా అప్పటి నుంచి పోపించుకోవట్లేదు. ఏదో ఒక్కో రోజు మానేసి ఒక్కో రోజు అలా సెంటర్ నుంచి మా వారికి ఎప్పుడు వీలైతే అప్పుడు తీసుకొస్తుంటారు. ఇంకా ఒకరోజు తీసి ఒకరోజు తీయక ఎందుకులే అని చెప్పి ఇలా ఒకసారిగా బయట నుంచే కొనుక్కొచ్చుకొని ఇంట్లోనే కాచుకుంటున్నా. కాకపోతే ఏంటంటే ఎలాంటి కల్తీ ఉండదు, మనమే కాచుకుంటాం కాబట్టి స్వచ్ఛంగా ఉండిద్ది. జున్ను పొయ్యి మీద పెట్టేసి నేనేమో ఇంకా వెన్న అయితే ఒకసారి నీటిలో పెట్టి తీసుకున్నాను. నెక్స్ట్ ఏమో ఇంకొకసారి అయితే చూసుకుంటాను ఒకవేళ ఉడికిందేమోనని, ఎందుకంటే కొంచెమే కదా తొందరగా ఉడికిపోద్ది. కుక్కర్లో పెడితే గట్టిగా వస్తుందని చెప్పి ఇంక ఇలా చేసుకున్నాను, కానీ లేదంటే కుక్కర్లో కూడా తొందరగా అయిపోయిద్ది. నాకేంటంటే ఇది బర్రె పాలు అనమాట. ఈ బర్రె ఈయన కూడా 3 డేస్ అలా అవుతుందంట. అందుకని జున్ను అయితే మరీ అంత గట్టిగా రాలేదు, సాఫ్ట్ ఉంది. మామూలుగా అయితే నాకు జున్ను ఇలా సాఫ్ట్గా ఉంటేనే బాగా నచ్చింది. లైట్గా చాకు అంటుతుందని మళ్ళీ మూత అయితే పెట్టేశాను. ఇంతలో మీషో నుంచి ఒక కొరియర్ అయితే వచ్చింది. ఇది నేను 1 వీక్ బ్యాక్ అయితే ఆర్డర్ పెట్టాను అనమాట. సో ఇప్పుడైతే వచ్చింది. ఎలా ఉంది ఏంటి అనేది క్వాలిటీ అసలు ఏం వస్తువు అనేది కూడా మీరే చూసేయండి. ఎప్పటి నుంచో తీసుకోవాలని అనుకుంటున్నా. సో ఒక్కొక్కటిగా అలాగా వస్తున్నాను అనమాట తీసుకుంటా. నాకు మాత్రం ఇది చాలా అంటే చాలా బాగా నచ్చింది. మీరు నా ప్రీవియస్ వీడియోస్ ఒకవేళ చూసినట్లయితే కలర్ఫుల్ ఒకటి నా దగ్గర బాక్స్ ఉండిద్ది అనమాట. ఆ బాక్స్లో అయితే నేను వాటర్ వేసి అలాగా ఫ్లవర్స్ అయితే పెడతాను. అందుకని ఇదైతే తీసుకున్నాను. కొంచెము మంచిగా పాజిటివ్గా ఉండిద్ది, చూడటానికి కూడా బాగుండిద్ది కార్నర్లో పెట్టుకుంటే అని ఇదైతే తీసేసుకున్నాను. ఇంకా దీని కింద ఒక చైర్ తీసుకోవాలి కదా, అంటే కొంచెం టీపాయ్ లాంటిది తీసుకుంటే ఇంకా సరిపోయిద్ది. చాలా పెద్దగా ఉంది. నేను ఏదో చిన్న సైజు వచ్చింది అనుకున్నాను, కానీ సైజు పెద్దది, క్వాలిటీ కూడా చాలా బాగుంది. అసలు ఎంత వంచినా సరే వంగట్లేదు అనమాట. కొంచెం గీక్ చూసాను ఏమైనా కలర్ అలా పోయిద్దేమని, కానీ బాగుంది, అలా ఏమీ లేదు. కొంచెము వెయిట్ కూడా బాగానే ఉందండి. ఇక వచ్చేవన్నీ పండగ సీజన్లు కదా, అదే కాకుండా మనం ఇంట్లో దీపారాధన కూడా చేసుకుంటూ ఉంటాం కాబట్టి ఇంక ఇలాంటివి ఉంటే ఇంకా బాగుంటుంది. సో ఎవరైనా తీసుకోవాలనుకుంటే మాత్రము నేను పోస్ట్ చేస్తాను ట్యాగ్ అంటే ప్రోడక్ట్ని. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోండి, లింక్ అని మీరు కామెంట్ చేస్తే వచ్చిద్ది. జున్ను అయితే రెడీ అయిపోయింది. ఇంకా దీన్ని అయితే తీసేసుకొని కొంచెం పక్కన పెట్టి అయితే మూత పెట్టి వదిలేస్తాను కాసేపు అయితే ఇంకా కదపకుండా. ఇక్కడ అడుగు మాడిపోయింది ఏమో ఒక చిన్న డౌట్ అనమాట, ఎందుకంటే కుక్కర్లో ఆల్మోస్ట్ వాటర్ అంతా అయిపోయింది. ఇంకా దాన్ని పక్కన పెట్టేసి మరోవైపు అయితే ఈ నెయ్యి అయితే కాచుకుంటున్నాను. ఇది పొయ్యి మీద పెట్టేసి ఒకవైపు అయితే కలుపుకుంటూ ఉన్నాను. మరోవైపు ఏమో ఇంకా జున్నది మా వారికి, మా నాన్నమ్మ బయట ఉందన్నమాట, బాబాయ్ వాళ్ళు ఉన్నారు. ఇంకా వాళ్ళందరికీ కూడా జున్ను అయితే తీసుకెళ్ళి అయితే ఇస్తున్నాను.
వెంట వెంటనే వేడి మీద తిన్నా సరే ఏమీ అనిపించదు జున్ను. కొంచెం చల్లారిన తర్వాత తింటేనే బాగుంటుంది. మెయిన్ వచ్చి నాకు జున్ను కొంచెం గట్టిగా వచ్చేదానికంటే ఇలా సాఫ్ట్గా ఉండి ఇలా వాటర్ ఉంటేనే బాగా ఇష్టము, భలే ఉండిద్ది. ఇంకా వీటిని అయితే తీసి స్పూన్లు అయితే ఇంకా రెండే ఉన్నాయన్నమాట. స్పూన్లు ఎన్ని కొన్నా సరే ఒక్కటి ఉండదు ఇంట్లోని. ఇంకా ఉన్న రెండు కూడా అందులో అయితే పెట్టేసి ఇంకా వీటిని అయితే ఒక ప్లేట్లో అయితే వేసి తీసుకెళ్ళి అయితే వాళ్ళకి ఇచ్చేసాను. ఎండ మాత్రం అసలు ఏముందంటే మాకు లక్కీగా ఏంటంటే సాయంత్రం అయ్యేసరికి ఇదంతా కూడా నీడొచ్చేసిద్ది. ఇంకా మంచమేమో బయటికి తీసుకొచ్చి కాసేపు అలా కూర్చుంటామన్నమాట చల్లగాలికి. లేదంటే పొద్దుల్లో ఈ ఎండకి రేకుల ఇంట్లో మా ఇంట్లో ఉంటే మాత్రము ఇంకా చెప్పనవసరం లేదు. మొక్కలన్నీ కూడా వాడిపోయినట్టున్నాయని చెప్పి ఇంకా అన్నిటికీ కూడా నీళ్ళు అయితే పెడుతున్నారు మా వారు. అర్థం కానిది ఏంటంటే ఇంకా అప్పుడు అవి పీకేస్తున్నామని అయితే మాకు తెలియలేదు, అందుకని అంత చక్కగా నీళ్ళు పెడుతున్నామో. అనుకోకుండా అప్పటికప్పుడు నిర్ణయం అయితే తీసేసుకున్నాం అనమాట. అంటే అన్ఎక్స్పెక్టెడ్గా అయిపోయింది, ముందు నుంచి ఏమీ అనుకోలేదు, అప్పటికప్పుడు అలా జరిగిపోయింది. మొత్తం ఇంటి ముందు మొక్కలన్నీ తీసేసి, సో వీడియో కొంచెం లెంత్ ఎక్కువ అవుతుందని చెప్పి నేను ఇప్పుడైతే పెట్టట్లేదు. అది వరకు ఒక వీడియో అయితే పెడతానండి, ఇంటి ముందు గార్డెన్ మొత్తం తీసి ఇసుక తోలించేది. అంటే ఈరోజే ఈ వీడియో షూట్ చేశాను కదా, ఈ రోజేనమాట. ఇప్పుడు నెయ్యి కాచేసిన తర్వాత వడకట్టేశాను కదా, ఇంక ఇక్కడి నుంచి కొంచెం ఫ్రీ అయ్యానమాట. ఇంక ఇక్కడి నుంచి అయితే ఇద్దరం కలిసి ఇంటి ముందు గార్డెన్ అంతా కూడా మొత్తం తీసేసి ఇసుక అయితే తోలించాము. ఇంకా ఇవి ముగ్గురాళ్ళు అని అంటాను, నాకు అదే బాగుంది పిలవడానికి. ఇవి కూడా ఇలా అయితే మొత్తం ఎండిపోయాయి. మా బుడ్డది ఏమనుకుందో ఏమో కానీ బయట ఎండబెట్టాను కదా, ముక్కలు చేసేసింది అనమాట. ఇంకా సరేలే ముక్కలు చేసినా సరే ఎట్టయినా మళ్ళీ నీటిలో నానబెట్టుకునే కదా ముగ్గు పెట్టుకుంటాము. బాగా ఎండిపోయినాయి ఒక్కరోజుకే. ఇంక వీటిని అయితే ఇలా ఒక డబ్బాలో అయితే వేసి మూత పెట్టేసుకున్నాను. రోజుకొకటి చొప్పున యూజ్ చేసినా 30 రోజులు అలా వస్తాయేమో. అంటే రోజుకొకటి లెక్కన అలా ఒకసారిగా చేసి పెట్టుకుంటే మనకి ఇంకా నెలకు ఒకసారి చేసుకున్నా సరిపోయిద్ది. నెయ్యి అయితే మొత్తం ఇది వచ్చిందండి. ఈ నెయ్యి కాచాక అడుగున ఉంటుంది చూడండి, అందులో పంచదార వేసుకుని తినడం అంటే నాకు భలే ఇష్టము. నెయ్యి వడకెట్టిన తర్వాత బాగా చల్లార్చి ఇలా మూత అయితే పెట్టేసుకున్నానండి. సో ఇంకా నెయ్యి అయితే రెడీ అయిపోయింది. అలానే ముగ్గురాళ్ళు చేసేసుకున్నాను. నెక్స్ట్ వచ్చి జున్ను అయితే ఇంకా ఆల్మోస్ట్ సగం అయిపోయింది, అందరం కలిసి తినేసాము. అండ్ నైట్కి పిల్లలకి స్నానాలు అయితే చేసి ఇంకా నైట్ వంట అయితే బంగాళదుంప ఫ్రై అయితే చేస్తున్నాను. ఇంటి ముందు అయితే మొక్కలన్నీ కూడా తీసేసాము, ఏమీ లేదండి. అదంతా నెక్స్ట్ వీడియోలో అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఈ వీడియో అయితే ఇక్కడితో ఆపేస్తున్నాను. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. ధన్యవాదాలు.